కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలో బోధిసత్వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దమ్మ దీక్ష దినోత్సవం అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. జక్కల ప్రసాద్ బాబు ఈ సభకు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ భానుమతి దంపతులు హాజరయ్యారు. మండలంలో నూతనంగా ఎన్నికైన బౌద్ధ ధర్మం కమిటీ సభ్యులు మండలంలో ప్రతి గ్రామాలలో ప్రతి చోట బుద్ధుని యొక్క బోధనల పట్ల ప్రజలలో అవగాహన, ఐక్యత తీసుకువెళ్లడం కోసం ప్రచారం చేయాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు.
తాళ్ళరేవులో అంబేద్కర్ భవన్లో ధర్మదీక్ష దినోత్సవం జరిగింది. అక్టోబర్ 14, 1956లో అంబేద్కర్ గారు నాగపూర్లో బుద్ధిజం తీసుకున్నారు. 70 సంవత్సరాలు అయింది. ఈ 70 సంవత్సరాల్లోనూ బుద్ధిజాన్ని దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు తాళ్ళరేవులో జరుపుకోవడం చాలా సంతోషం. బుద్ధిజమే ఈ దేశానికి ప్రపంచానికి శాంతినిస్తుంది అనే విషయాన్ని చాలా మంది తెలుసుకుంటూ ఉన్నారు. బుద్ధిజము ర్యాపిడ్గా స్ప్రెడ్ అయ్యేటటువంటి రిలిజియను. ఆ కార్యక్రమంలో భాగంగా తాళ్ళరేవు మండలంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాము. బుద్ధిజం నేర్పినటువంటి త్రిశరణాలు, పంచశీల, ఆర్య అష్టాంగ మార్గము, దశపారమితలు అవన్నీ తెలుసుకుంటే మనిషి క్షేమంగా, హ్యాపీగా, హెల్తీగా, పీస్ఫుల్గా ఉంటాడు. ఒక మనిషి హ్యాపీగా ఉంటే చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ ఊరు, వాళ్ళ దేశం అంతా కూడా శాంతి.
అందరికీ జై భీమ్. ఈ రోజు చాలా శుభదినం. బాబాసాహెబ్ అంబేద్కర్ సరైన సమానత్వం, స్వేచ్ఛ కోసం బౌద్ధాన్ని సేకరించిన రోజు. ఆ కార్యక్రమాన్ని తాళ్ళరేవు మండల త్రిరత్న సొసైటీ ద్వారా జరిపించడానికి సన్నాహం చేసిన గురువారి నరసింహ గారికి ముందుగా జై భీమ్ తెలియజేస్తూ, ఏది ఏమైనా మనం అందరం బౌద్ధం వైపు పయనించాలి. చక్కటి జీవితాన్ని గాని, మనకి గౌరవాన్ని గాని, నీతి నిజాయితీలు గాని, మనకి సుఖజీవనం కానీ కావాలంటే బౌద్ధం ముఖ్యం. కాబట్టి మన దళితులంతా కూడా బౌద్ధాన్ని వ్యాప్తి చేయాలి, బౌద్ధం వైపు పయనించాలని చెప్పేసి కోరుతున్నా. జై భీమ్, జై బుద్ధ. మా రాష్ట్ర కన్వీనర్ గారు ప్రసాద్ గారు మాట్లాడతారు.
మరి ఈ రోజు అక్టోబర్ 14వ తేదీ, ఇది ప్రపంచంలోనే ఒక శుభదినం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనేక మత గ్రంథాలను పరిశోధన చేసి ఈ సమానత్వం కోసం, స్వేచ్ఛ, సమానత, సౌభ్రతత్వం, ఆత్మ గౌరవం కోసం బౌద్ధమే శరణ్యమని, ప్రజ్ఞ, కరుణ, సమత అనేటువంటి పునాదుల మీద బౌద్ధం ఉందని నేను బౌద్ధాన్ని స్వీకరిస్తున్నాను. నా అనుయాయులు, నా ఉద్యమం పట్ల స్ఫూర్తి ఉన్నటువంటి వాళ్ళు బౌద్ధ ధర్మాన్ని స్వీకరించండి అనగానే ఇదే రోజున 1956 అక్టోబర్ 14వ తేదీన నాగపూర్ దీక్షాభూమి మైదానంలో 5 లక్షల జనాభాతో బాబాసాహెబ్ అంబేద్కర్ చంద్రముని వృక్షం వద్ద బౌద్ధ ధర్మాన్ని స్వీకరించినటువంటి శుభదినం ఈ రోజు. ఆ రోజును పురస్కరించుకుని ఈ తాళ్ళరేవు మండలంలో త్రిరత్న బౌద్ధ ధర్మ సొసైటీ మరియు మండల దళిత వెల్ఫేర్ అసోసియేషన్ మరియు బిఎస్ఐ ఆధ్వర్యంలో ఈ యొక్క ధమ్మదీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.